హాయ్ NEET విద్యార్థులారా, ప్రతిసారి NEET ఎగ్జామ్ రాసి అలసిపోయారా? ఇప్పుడు మళ్ళీ NEET ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన దేశంలో ఎన్ని మెడికల్ సీట్స్ ఉన్నాయో, ఆ సీట్స్ కోసం ఎంతోమంది స్టూడెంట్స్ ప్రతి ఏటా ఎగ్జామ్ రాస్తున్నారో మీకు తెలుసా? ఒకసారి గూగుల్ చేయండి. నీట్లో క్వాలిఫై అయినా లేదా తక్కువ మార్క్స్ వచ్చినా ఇండియాలో అడ్మిషన్ దొరకటం చాలా కష్టం. మళ్ళీ రిపీట్ చేయడము అంటే Time and Money Waste. కానీ మీకు ఇప్పుడు ఒక బెస్ట్ ఆప్షన్ ఉంది, that is M B B S abroad. అబ్రాడ్లో most of the universities latest and advanced టెక్నాలజీతో, లైవ్ డిసెక్షన్ అండ్ మోడర్న్ ల్యాబొరేటరీస్తో ఉంటాయి. Tuition fee starts from three lakhs per annum. Smart decision తీసుకోండి, MBBS Abroad ప్లాన్ చేయండి. We're here to guide you.